ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదామండి. ఠాణా జిల్లా దహను గ్రామంలో నరోత్తమ దేవుడు అనే వ్యక్తి బాబా భక్తుడు. అతని తల్లి ఒక నోము దాదాపు 30 సార్లు ఆచరించి వ్రత ఉద్యాపన చేయాలనుకుంది. 200 మంది బ్రాహ్మణులకు సంభావనలతో భోజనాలు పెట్టడం వ్రత విధానమట. దానికి దేవు సాయిని కూడా ఆహ్వానించాడు. సాయి నేనే కాదు, నా వెంట మరి ఇద్దరు రాగలరు అని అన్నారు. దేవ్ ఆనందంగా ఇంటికి వచ్చి తల్లితో ఈ విషయం చెప్పగా ఆమె కూడా సంతోషించింది. దాదాపు ఒక నెల ముందు ఒక సన్యాసి దహను రైలు స్టేషన్కు వచ్చి స్టేషన్ మాస్టర్తో గోర్ సంరక్షణార్థం చందాలు వసూలు చేస్తున్నట్టు, అదే పనిగా ఇక్కడికి వచ్చినట్లు చెప్పారట. స్టేషన్ మాస్టర్ అతన్ని దేవుకి పరిచయం చేశారు. విషయం చెప్పారు. దేవు దానికి అంతకుముందే ఒక దైవ కార్యం కోసం చందాలు సేకరించిన కారణంగా వెంటనే అది సాధ్యం కాదని కొంత వ్యవధి కావాలని కోరారట. సన్యాసి మంచిదని మరలి వెళ్ళాడు. నెల రోజులు గడిచాయి. చందాల కోసం వచ్చి వెళ్లిన సన్యాసి దేవు ఇంటి ముందు టాంగా దిగి లోనికి వెళ్ళాడు. ఆ రోజే ఆ ఇంట్లో ఉద్యాపన కార్యక్రమం ముమ్మరంగా సాగుతోంది. సన్యాసి దేవుని చూసి, మహాశయ, మీరీరోజు తీరిక లేకుండా ఉన్నారు. నేనీరోజు చందాల కోసం రాలేదు, నేను మరలా వస్తాను అని అనగా దేవు అతనితో, నేడే మీరు రావటం మా అదృష్టం, మా ఆతిథ్యం స్వీకరించాలని ప్రార్థించాడట. దానికి ఆ సన్యాసి, నేనే కాదు, నాతో ఇంకో ఇద్దరున్నారు, ముగ్గురం కలిసి మధ్యాహ్నం భోజన సమయానికి ఇంటికి వస్తామని, అది మధ్యాహ్నం 12 గంటలకు వస్తామని గట్టిగా చెప్పి సన్యాసి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం 12 గంటలు అయ్యేసరికి ఉద్యాపన కార్యక్రమం ముగిసింది. బ్రాహ్మలు భోజనానికి కూర్చున్నారు. అదే సమయంలో సన్యాసి తన ఇద్దరు మిత్రులతో కలిసి వచ్చి భోజనం చేసి దక్షిణ తాంబూలాలు తీసుకున్నారు. అందరితో పాటు సన్యాసి అతని మిత్రులు కూడా ఇంటి వారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. నరోత్తమ దేవు మాత్రం వస్తానని, తన వెంట మరి ఇద్దరిని తీసుకువస్తానని చెప్పిన బాబా రాని లోపం తీరని లోపం అని బాధపడుతూ అదే విషయాన్ని షిరిడీలో ఉన్న తన స్నేహితుడు బాపు సాహెబ్ జోగ్కు ఉత్తరం ద్వారా తెలియజేశాడుట. ఆ ఉత్తరాన్ని తీసుకుని జోగ్ బాబా దర్శనం కోసం వెళ్ళాడుట. అతన్ని చూడగానే బాబా, ఈ సాయిని నమ్మి చెడిన వారు లేరు, చెడిపోయేవారికి నాపై నమ్మకం కలగదు. నేను మాట తప్పలేదు. నేను చెప్పినట్లుగా నా వెంట ఇద్దరిని తీసుకుని దేవు ఇంటికి భోజనానికి వెళ్ళాను. నన్నంతగా ఆహ్వానించిన దేవు మమ్మల్ని గుర్తించలేదు. నేను చందాల కోసం రాలేదు, మీ ఇంట భోజనానికి వచ్చామని తెలిపినా అతను గుర్తించలేక నీకు ఉత్తరం రాశాడు. అతని ఉత్తరానికి ప్రత్యుత్తరంగా నా మాటను తెలియచేయమని అన్నారట సాయి. ఆ ఉత్తరంలోని సారాంశం ఏంటంటే, ఈ గోసాయి రూపమే సాయికి పరిమితమై ఉన్నదనే భ్రమలో అందరూ ఉన్నారు. అన్ని రూపాలలో నేనున్నాను, 84 లక్షల జీవరాశుల్లో ప్రతి ఒక్క ప్రాణిలో నేనున్నాను అని ఎన్ని పర్యాయాలు తెలిపినా ఎవరూ ఆ పరమార్థాన్ని గుర్తించటం లేదు. నా భక్తుని ఇంట వారి వెంట నేను ఎల్లవేళలా ఉంటాను. నా భక్తుల హృదయమే నా నివాసం. నన్ను నమ్మి స్మరించి చేసే కార్యాలన్నీ శుభాంతం కాగలవు. నా భక్తుల పిలుపునందుకుని వెంటనే వారి చెంతకు చేరి కాపాడటమే నా వ్రతధర్మం. నన్ను గుర్తించకపోయినా దేవుకిచ్చిన మాట నేను పాటించాను. సాయి చెప్పిన విధంగా జోగు రాసిన ఉత్తరాన్ని చూసి దేవు సంతోషించాడు.
త్రిమూర్తులు తన ఇంట విందారగించటం కంటే కావలసింది ఏముంది? యజ్ఞము, యజ్ఞఫలము, యజ్ఞఫల ప్రదాత, భోక్త సర్వం సాయే. మనం ఒకటి అడిగితే సాయి 10 వరాలు ఇస్తారు. ఎల్లవేళలా సాయి నామాన్ని జపించటమే మన పరమధర్మం. మన బరువు బాధ్యతలు సాయి పాదాలపై మోపి నిశ్చింతగా సాయి నామామృతాన్ని గ్రోలుతూ తరిద్దాం.